పుట్టావు, ఎందుకు ఈ లోకానికి వచ్చావు అని తెలుసుకుని వారి హృదయంలో నిన్ను చేర్చుకుని ఈ యొక్క క్రిస్మస్లో పాల్పంపులు పొందే కృపను దయచేయమని అడుగుచున్నాం. ఇదిగో ప్రభు, వాక్యాన్ని అందించినటువంటి ప్రభు నాయన నాన్నగారిని జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యం చేత నింపండి. ఇంకా అనేక చోట్లకు వెళ్ళి నీ సువార్త ప్రకటించే బిడ్డగా వాడుకోమని అడుగుచూ ఉన్నాను తండ్రి. కావలసినటువంటి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. కుటుంబాన్ని, వారి యొక్క పరిచర్యను దీవించండి, ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నామయ్యా. వాక్యమైన దేవా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎల్లప్పుడూ సంతోషించే హృదయం ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచు ముందున్న సమయం నీ చేతులకు సమర్పించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడును నిజదేవుడును సజీవుడునైనా ఏసుక్రీస్తు అతి శక్తి కలిగిన నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తూ అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.
లోకానికి వెలుగుగా వచ్చాడు, ఆయన మనల్ని వెలిగించాడు. అదే రీతిగా ఈ లోకంలో మనం కూడా వెలుగొందే వారంగా సంఘాన్ని ఆయన వెళ్ళిపోతూ తీసుకుపోలేదు. ఎందుకు తెలుసా మీకు? ఆయన వెళ్ళిపోతూ పోతూ పోతూ తన సంఘాన్ని కూడా పోవచ్చు, కానీ ఎందుకు తీసుకుపోలేదంటే భూమి మీద మనం ఆయనకు సాక్షులముగా ఈ లోకంలో బ్రతకాలని, ఆయన ప్రేమను, ఆయన యొక్క త్యాగాన్ని, ఆయన యొక్క కృపను, ఆయన లక్షణాలను ఈ లోకంలో మనం తెలియచేయాలని ఆయన ప్రతిరూపంగా మనం ఏర్పరచుకుని లోకంలో నుంచి పోయాడు. ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే ప్రియులారా, వెలిగించబడిన మనం, మన ఆత్మ ఆరిపోయింది పాపములో చేత, దేవుడు వెలిగించాడు. వెలిగించబడిన మనం ఈ లోకంలో నీతి కార్యాలు చేస్తూ ప్రభు గుణలక్షణాలను కలిగి జీవిస్తూ ఇదిగో అనేకులకు ఆయన సత్య సువార్తను ప్రకటిస్తూ, ఈ జ్యోతి ఎలాగైతే కరిగిపోతుందో నేను నలిగిపోయినా సరే నా ప్రభు కోసం నేను వెలుగుతాను అన్న ఒక సూచన కోసం మనం ఇది పెట్టుకున్నాం. కాబట్టి ఆరిపోయి ప్రభు కోసం బతకలేకుండా ఉన్న వారులారా, ఈ సందర్భంగానైనా సరే మరల మిమ్మల్ని మీరు పురుకొల్పుకోండి. ఒక మాట చదువుకుందామా? ఇందాక చదివించారు అయ్యగారు, మరొకసారి చదువుతాను ఆ మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో ఆ మాట ఉంటుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14, 15. మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కలాంకులను అనిందులనై దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. ఈ మాట చదవండి. అట్టి జనం మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకొని జ్యోతుల్లాగా కనబడాలి, జ్యోతుల వలె కనబడాలి. ప్రభు మనల్ని వెలిగించాడు. ఆ వెలుగును మనం లోకానికి చూపించాలి. మనం తీసుకోపోకుండా ఈ లోకంలో పెట్టింది ఎందుకంటే ఆయన ప్రతిరూపాన్ని, ఆయన గుణలక్షణాలను, ఇదిగో ఆ ప్రభు యొక్క ప్రేమను, త్యాగాన్ని లోకానికి ఆయన పిల్లలుగా మనం చూపించడానికి మనం ఈ లోకంలో పెట్టాడు. అందుకే నేను చెప్తున్నాను, ఒకవేళ ఈ క్యాండిల్ లైట్ సర్వీసు సందర్భం కాదు, పిల్లలు అర్థం చేసుకునే జీవిత కాలం అంతా ఆయన చేత వెలిగించబడిన మనం, ఆయన చేత రక్షణ పొందిన మనం సత్క్రియలు చేస్తూ, నీతిగా బ్రతుకుతూ, ఆయన గుణలక్షణాలను వెచ్చుడం చేస్తూ, రక్షణ సువార్తను ప్రకటిస్తూ అనేకులు ప్రభు యొద్దకు నడిచే మార్గాలుగా, మార్గదర్శకాలుగా మనం ఉండాలి. అట్లా జీవించడానికి చేస్తున్నాం. ఒకవేళ ఆరిపోయింటే, చల్లారిపోయింటే మరలా మనం పురుకొల్పుకోవడానికి క్యాండిల్ ద్వారా, వాక్యం ద్వారా హెచ్చరించుకోవడానికే ఈ సంఘటన చేస్తున్నామన్న సంగతి గుర్తు చేసుకోమని మీకు హెచ్చరిస్తున్నాను. మంచిది, అందరం లేచి నిలబడదాం పిల్లరా, అందరం లేచి నిలబడదాం. ఆ క్యాండిల్స్ త్వరగా ముగించుకుందాం, సమయం 10 అయింది కాబట్టి. ఏంటి డిస్టర్బ్ లేకుండా పైకి మైక్ బంద్ చేయి. మీరు కూడా సిద్ధపడవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మ్యాచెస్ ఇవ్వండి. జ్యోతి ఎలాగైతే కరిగిపోతూ వెలుగునిస్తుందో, ఈ లోకంలో నష్టమైనా, కష్టమైనా, వ్యాధైనా, బాధైనా, శ్రమైనా సంతోషం చూస్తూ ప్రభు ప్రతి పరిస్థితిలో నీ యందు ఆనందపడుతూ అనేకులను నీ వైపు త్రిప్పే సాధనాలుగా మమ్మల్ని తీర్చిదిద్దుమని ప్రార్థిస్తున్నాను. ఇంకా వెలిగింపబడిన జీవితాలు ఎవరైతే ఉన్నారో, కలిగి ఉన్నారో, ఈ రాత్రి ఆ రక్షకుడిగా నిన్ను అంగీకరించి హృదయంలో వారు చేర్చుకొని పాపాన్ని ఒప్పు కృప దయచేయండి. వెలిగించబడిన వారు, రక్షింపబడిన వారు ఇదిగో లోకానికి జ్యోతుల్లాగా కనబడక అనేకులు నీ వైపు త్రిప్పే నక్షత్రాలుగా ఉండక, అయా మాదిరి కలిగి సత్క్రియలు కలిగి కొండ మీద ఉన్న పట్టణం ఎలాగ వెలుగుతూ అనేకులకు వెలుగునిస్తుందో అలా ఉండక మేము బ్రతుకుతున్నట్లయితే జడివానలోనైనా
ఆరిపోదులే.
పిల్లలు జాగ్రత్త.
వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము,
ఏయ్ దూరం ఉండు, అక్కడ నిలబడండి, అక్కడ ఉండండి. నీవు వెలిగించిన దీపము నా దీపము యేసయ్యా నీవు
దీపము, వెలిగించినావు.
సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన
నీవు దీపము ఆరని
దీపమై దేదీప్యమానమై నా హృదయములో
దీపమానుపై దీపాల తోరణమై
ఆరని దీపమై దేదీప్యమానమై
నా హృదయ కోగిలలో దీపాల తోరణమై పండుగ వీధులను నిండుగా
చేశావు పండుగ,
వెలిగాను నిండుగా
నా దీపము
యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము.
మారని
నీ కృప నన్ను వీడనన్నది. మరణాల బడిలో సేవించుచున్నది.
మారని నీ కృప నన్ను వీడనన్నది. మరణాల బడిలోన సేవించుచున్నది, మోగించుచున్నది ప్రతి చోట సాక్షిగా. మోగించుచున్నది ప్రతి చోట సాక్షిగా.
సాక్షిగా ఉండడానికి సిద్ధపడదాం.
నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు.
ఈ లోకంలో ఆయన ప్రతినిధులుగా బతకడానికి ఒకరు తీర్మానం చేసుకో. ఒకవేళ నీ ఆత్మ వెలిగించబడి ఆరిపోయే స్థితిలో ఉందేమో, ఈ లోకానికి వెలుగుగా ఉండవలసిన నీవు
సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము.
వెలుగుగా ఉండలేకపోయావేమో. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ఒకసారి తీర్మానం చేసుకుందాం. యేసు లోకానికి వెలుగుగా వచ్చాడు, ఆయనే జీవపు వెలుగు. ఇంకా రక్షణ పొందక చీకటిలో ఉంటే నువ్వు వెళ్ళేది చివరికి చీకటిలోనికే, పాతాళములోనికే. నిన్ను వెలిగించడానికి యేసు వచ్చాడు. ఈ రాత్రి క్రిస్మస్ అంటే ఏమిటో చెప్పాను. పాపములో నుండి దేవుడు దాసుని ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. పాపములో నుండి విడిపించబడ్డమే నిజమైన క్రిస్మస్, అదే సంతోషం. దానికి మించిన మహా ఆనందం ఈ లోకంలో ఏది లేదని మాట్లాడుతూ వచ్చాడు. ఆత్మరక్షణకు మించిన ఆనందమేముంది? అదే చెప్పనా శక్యము కాని మహిమయుక్తమైన ఆనందం, మిగుల సంతోషమైనటువంటి ఆనందం అది. అమ్మా, నువ్వు చీకటిలో ఉన్నావు, ఇంకా రక్షణ పొందకపోతే యేసును రక్షకుడుగా స్వీకరించుకో, యేసును రక్షకుడుగా చేర్చుకో, యేసును ప్రభువుగా నాలోనికి రా, నా హృదయంలోకి రా, నా ప్రభువుగా నా రక్షకుడుగా ఉండు నాయనా.
నా పాపాన్ని పవిత్ర కడగండి నాయన, తీసివేయండి, పవిత్రపరచండి. నీ ఆత్మ వెలిగిస్తాడు ఆయన. ఇదిగో నిన్ను సంతోషంగా చేస్తాడు ఆయన. నీలో ఉన్న పాపాన్ని తొలగిస్తాడు. ఇదిగో నీలో నెమ్మది లేదు ప్రియులారా, పాపం ఉంటే నెమ్మది ఉండదు. ప్రభు పక్షం చెప్తున్నాను. ఈ రాత్రి యేసును చేర్చుకో, నీకు సంతోషం. జక్కయ్య యేసును హృదయంలో చేర్చుకున్నాడు, ఇంట్లో చేర్చుకున్నాడు, ఎంతో సంతోషం. ఇదిగో నపుంసకుడు ప్రియులారా, ఇదిగో రక్షణ పొందిన తర్వాత మహా సంతోషంతో వెళ్ళిపోయాడు. పాపాన్ని పోగొట్టుకున్న వ్యక్తి జీవితంలో సంతోషం ఉంటుంది. నీ బ్రతుకులో సంతోషం కావాలంటే, నీ ఆత్మ వెలిగించబడాలంటే యేసును చేర్చుకో. వెలిగించబడిన వారలారా, వెలిగించబడిన వారిలో మరొకసారి చెప్తున్నాను, యేసు నిన్ను వెలిగించాడు. ఈ లోకానికి నువ్వు వెలుగుగా ఉండాలని, ఈ చీకటి లోకంలో ఇదిగో జీవపు వాక్యాన్ని చేత పట్టుకొని మూర్ఖులైన వక్ర జనం మధ్య ఈ లోకంలో జ్యోతిగా కనబడాలని, ఇదిగో పిల్లరా సత్క్రియ ద్వారా ఆయన వెలుగును, ఆయన మహిమను ఈ లోకానికి చూపించాలని ఆయన ప్రతిబింబాలుగా మొన్న ఏర్పరచుకుని లోకంలో ఉంచి వెళ్ళిపోయాడు. వెలిగించబడి లోకానికి మాదిరిగా ఇదిగో క్రీస్తు యొద్దకు నడిపించే నక్షత్రాలుగా, మార్గాన్ని చూపే వెలుగు తారలుగా మనము లేకపోతే, ఈ రాత్రైన ప్రభు నా ఆత్మను వెలిగించావు, నిత్యము నన్ను మండేవాడుగా చేయనైనా. ఇదిగో యోహాను వలె నేను మండుచూ ప్రకాశిస్తున్న దీపం వలె నీ సాక్షిగా అనేకులకు బ్రతుకున్నట్లుగా, మార్గముగా నీ యొద్దకు నడిపించడానికి ఉండునట్లుగా కృప దయచేయండి. నన్ను సహాయం చేయండి, ఆ విధంగా కృప చూపించండి. నా కోసం నువ్వు నలిగిపోయావు, ఇదిగో నన్ను వెలిగించడానికి నీ ప్రాణాన్ని ఇచ్చావు, నన్ను వెలిగించడానికి, నన్ను రక్షించడానికి. అలాగే ఈ లోకంలో నేను కూడా శ్రమైన, బాధ అయినా, కష్టమైన నలిగిపోతాను నాయన. నలిగిపోయి జీవ ప్రభ వెలుగుగా ఈ లోకానికి ఉంటా, చీకటి లోకానికి మార్గదర్శకంగా ఉంటాను అని ప్రార్థన చేసుకుందాం. దయాళుడవైన దేవానికి స్తోత్రాలు, కృప కలిగిన తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు, మహాగణుడా నీకు స్తోత్రాలు, నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు. ఈ రాత్రి వేళనైనా నీ దాసులు మా మధ్యకు తీసుకొచ్చావు, నిండు మనసుతో స్తోత్రాలు. ఇదిగోనైనా నీ రాక ఈ లోకానికి మహా సంతోషాన్ని తీసుకొచ్చింది, నీకు స్తోత్రాలు. ఎందుకంటే మా ఆత్మను నైనా రక్షించేది నైనా రక్షించడానికి వచ్చావు, పాపిని రక్షించడానికి లోకానికి వచ్చావు. పాపములో ఉన్న మాకు దిగులే, పాపములో ఉన్న మాకు నెమ్మది లేదు. మా ఆత్మను వెలిగించావు, మాకు సమాధానాన్ని ఇచ్చావు. అది నిత్యమైన సంతోషం, చెప్పనా శక్యం కాని సంతోషం నాయన. ఆత్మ రక్షణ పొందిన వానికి ఎంతో సంతోషం. ఆ దినమున పిలుపు రక్షణ పొందిన ఆయన నపుంసకుడు రక్షణ పొంది పిలుపు ద్వారా ఎంతో సంతోషంగా వెళ్ళిపోయాడు. ఇదిగో నాయన పాపాత్మురాలు నీ దగ్గరికి వచ్చి పాపాన్ని పోగొట్టుకుని సమాధానంతో సంతోషంతో వెళ్ళిపోయింది. నా ప్రభువా జక్కయ్య నిన్ను హృదయంలో ఇంట్లో చేర్చుకొని పాపాన్ని పోగొట్టుకొని ఉన్న ఆస్తంతా పోయినా తన జీవితం అంతా సంతోషంగా బ్రతకగలిగాడు. ఇదిగో నాయన ఆ సంతోషాన్ని నీ ప్రజలమైన మాకు దయచేయండి. ఇంకా ఎవరైతే రక్షణ లేకుండా, సంతోషం లేక, పాపంలో నెమ్మది లేక ఉన్నారో ఈ రాత్రి వారి హృదయంలో నీకు స్థానం ఇచ్చి, అయ్యా నా హృదయంలో నీకురా, నా దేవుడిగా ఉండు, నా ప్రభువుగా ఉండు, అయ్యా నా పాపాన్ని తీసివేయని నీ సిలువ కార్యాన్ని విశ్వసించి ప్రభువుగా ఒప్పుకొని రక్షించబట్టుకు కృప దయచేయండి. అయ్యా నాయనా, రక్షణ పొందిన మేము నిత్యమైన సంతోషం కలిగి ఈ లోకంలో మా ఆత్మకు అనుగ్రహించిన సంతోషంలో కష్టమైన నష్టమైన హబక్కూకు వలె, పౌలు వలె నాయనా ఈ లోకంలో అనేక భక్తులను మా ముందు ఉంచావు. ఇదిగో ప్రతి పరిస్థితిలో నీ యందు సంతోషింపగలిగే కృపను దయచేయమని అడుగుతున్నాను. ముఖ్యంగా నాయన ఈ క్యాండిల్ సర్వీసులో నాయన లోకంలో మమ్మల్ని ప్రతినిధిగా పెట్టి వెళ్ళిపోయావు. మమ్మల్ని వెలిగించి జీవపు వెలుగుగా ఉండాలని, ఒక్క జనమంతా జ్యోతుల్లా కనపడాలని, ఇదిగో నాయన లోకానికి మేము మరుగై ఉండకూడదని, అనేకులకు మార్గదర్శకంగా ఉండాలని, నడిపించే నక్షత్రాలుగా ఉండాలని, మార్గం చూపించే వారంగా బతకాలని, అనేకులను త్రిప్పే బుద్ధిమంతులముగా మేము ఉండాలని మమ్మల్ని చేశావు నాయన. నీకు స్తోత్రాలు. నువ్వు నలిగిపోయి మమ్మల్ని వెలిగించావు. మేము ఈ లోకంలో నలిగిపోతూ, ఈ కొవ్వొత్తి ఎలాగైతే కరిగిపోతూ కాలిపోతూ వెలుగునిస్తుందో, మా జీవితంలో మేము అలా నలిగిపోతూ కరిగిపోతూ శ్రమపడుతూ అనేకులకు మార్గంగా ఉండడం కృప దయచేయండి. ఎవరైనా అలా ఉండలేక వెలిగించబడి కూడా లోకానికి మాదిరిగా బతకలేక నీ గుణ లక్షణాలు ప్రచురం చేయక మార్గాన్ని చూపించే తారలుగా ఉండలేకపోతే ఈ రాత్రైన వారు నాయన తీర్మానం కలిగి మార్పు చెంది లోకానికి వెలుగుగా ఉండినట్లు కృప దయచేయమని దీవించమని ప్రార్థిస్తున్నాను. నీ దాసుని ఆరోగ్యంతో నింపండి. పరిచర్యలో ఇంకా అత్యధికంగా అనేకులను రేపేవాడుగా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను. కుటుంబాన్ని, పరిచర్యను, సంఘాన్ని ఆశీర్వదించండి. కూడి చేరి ఉన్న మమ్మల్ని అందరినీ దీవించి బలపరచమని, కృప చూపించమని, అట్టి తీర్మానముతో నాయన రక్షణ పొందిన మేమందరం ఇక్కడి నుంచి వెళ్ళినట్లు, రక్షణ లేని పాపి రక్షించబడి నిత్యమైన సంతోషం కలిగి ప్రతి పరిస్థితుల్లో ముందుకు సాగునట్లు నీ కృపను దయచేయమని, పులకుర్తి నుంచి వచ్చిన సంఘమును, సంఘ పెద్దలను కూడా దీవించి ఆశీర్వదించమని, చేరి కూడి ఉన్న మా కుటుంబాలందరినీ బలపరచుమని, ఆయన ఆశీర్వదించమని క్రీస్తు పేట నిండు మనసుతో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరం కూర్చుందాం. ఒక మాట కూర్చుందాం. రక్షకుడు కుమారుడైన క్రీస్తు యేసు వారి యొక్క కృపయు, ఆదరణకర్త అయి ఉన్న పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఈ దిన వాక్యం అందించిన ఆ దాసుల మీదను, ఆరోగ్యం మీదను, పరిచర్య మీదను, కుటుంబం మీదను, చేరవచ్చిన మనందరి మీదను, ముఖ్యంగా రక్షణ లేని పాపి రక్షణ పొందినట్లు, రక్షించబడిన వారు ప్రతి పరిస్థితుల్లో నిత్య సంతోషం కలిగి నిత్యత్వంలో సిద్ధపడినట్లును, వెలిగించబడిన వారు ప్రభు చేత లోకానికి వెలుగుగా ఉండి అనేకులను రక్షణ మార్గంలోకి త్రిప్పువారుగా ఉండునట్లు ప్రభు తన కృపను జ్ఞానం అనుగ్రహించి ఎల్లప్పుడూ సదాకాలంతో నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు పేట వందనాలమ్మా.